Nalgonda జిల్లా రైతులపై ప్రభుత్వం తీరును తీవ్రంగా వ్యతిరేకించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నిన్న గేటు, నేడు స్టార్టర్ ఎత్తుకెళ్లారు. రేపు మహిళల మెడలో పుస్తెలు ఎత్తుకెళ్తారా అంటూ ఎక్స్ వేదికగా ఘాటు ఘాటుగా స్పందించారు ఆయన. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం లింగాల గ్రామంలో ఎల్ ట్వంటీ సెవెన్ లిఫ్ట్ కింద ఎన్నో ఏళ్లుగా సాగు చేస్తున్నారు రైతులు. అయితే పన్ను కట్టలేదని రైతులకు చెందిన స్టార్టర్లు ఎత్తుకెళ్లారు లష్కర్లు. దీంతో సాగునీరు అందక పొలాలు ఎండిపోతున్నాయని రైతులు లబోదిబోమంటున్నారు.
మాకు ఎల్ ట్వంటీ సెవెన్ అనే లిఫ్ట్ ఉన్నది. ఈ లిఫ్ట్ కు సంబంధించి నీళ్లు మా పొలాల దగ్గరికి రాకుండా ఆ లిఫ్ట్ కు సంబంధించిన సిబ్బంది బలవంతం చేస్తూ మా పొలాలలో చూడండి సుక్క నీరు లేవు. ఇప్పటికి వారం రోజులైంది. మా స్టార్టర్ లోడ బిక్కపోయి మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతుర్రు. మా పొలాలకు సంబంధించి మేము బోర్లు వేసుకున్నాం. ఏ పొలంలో కూడా మేము బోర్లు బావులు తీసుకుంటే బోర్లు బావులు మా లిఫ్ట్ చేయటానే ఇలాంటి నీళ్లు ఉప్పుకుతున్నాయి, మా నీళ్లు చేయటానే అని చెప్పి నానా ఇబ్బందులు పెడుతూ ఇప్పటికి వారం రోజులైంది మా స్టార్టర్ లోడ బిక్కపోయారు.
ఈ సొసైటీ కింద కాలువ ఉంటేనే కాలువ కింద మాకు పొలం ఉందండి. ఈ కాలువ కూడా మా దాంట్లోనే పోయింది. అయితే మాకు వచ్చింది కొద్దిగా అడ్డం ఉంది వేరే వాళ్ళది. వాళ్ళ దాంట్లో వాళ్ళ కాలువ కూడా పోసింది, మాకు బారిందే, మేము బిల్లు కట్టినాము. అది ఇప్పుడు ఆ కాలువ కూడా పెట్టడం మాకు నీళ్ళు రావట్లేదు. నీళ్ళు రాక మేము బిల్లు కట్టలేదు, సొసైటీ బిల్లు కట్టలేదు. కట్టకపోతే ఏమంటారు వచ్చి బెదిరిస్తారు, మీ సాటర్ కూడా బీకుతాం, మోటార్ కూడా బీక్కుంటాం, మేము కట్ట కట్టకుండా మాత్రం కూడా బీకుతాం అని బెదిరించారు.
లస్కర్లు అండి.
లస్కర్ లస్కర్ వాళ్ళు కూడా బీకిస్తూ కూడా బీకుతాం, వేరే వేరే పెట్టారు. పెడితే మేము ఏ తప్పదని కట్టి కట్టాం అంతే ఇక.